అందరికీ గుడ్ మార్నింగ్.
Good morning.
Alavala ప్రజలకి, అలవాలేనా? అలవాల ప్రజలందరికీ పోలీస్ శాఖ తరపున మీకు శుభోదయం. ముఖ్యంగా ఏంటి మా ఊరికి ఇంతమంది పోలీసులు వచ్చారని మీకు ఆశ్చర్యమా లేకపోతే ఏముందని అనుకుంటున్నారా? ఆశ్చర్యంగా ఉందా? అర్థం కాలేదు. ఎందుకు వచ్చామంటే మీ ఊర్లో తెలుసు మీకు ఒక మంచి మర్డర్ అయింది, అవునా? దాన్ని బేస్ చేసుకొని మర్డర్లు అయినటువంటి విలేజెస్, అలాగే ఎలక్షన్ టైంలో గొడవలు అయినటువంటి విలేజెస్, ఇవన్నీ కూడా లెక్కల్లోకి తీసుకొని ఒక్కొక్క విలేజ్లో మీతో మాట్లాడటం కోసం పోలీసు వస్తూ ఉంది. వచ్చి ఒకేసారి ఎలాగో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇల్లు ఇల్లు సెర్చ్ చేస్తే ఒక్కొక్క ఇంట్లో బాంబులు దొరుకుతున్నాయి, ఒక్కొక్క ఇంట్లో సీసాలు సీసాలు కారం చేసి రెడీ పెట్టుకున్నారు. ఒక్కొక్క ఇంట్లో ఇంతంత మూటలో రాళ్ళు, స్టోన్లు వాళ్ళ మీద ఇల్లు వీళ్ళ మీద ఇల్లు వేసుకోవడం కోసం బిల్డింగ్ల మీద పెట్టున్నారు. అట్లా రీసెంట్గా ముప్పాల్లో అట్లా ఇంతంత రాళ్ళు దొరికినాయి, ఇంతంత కత్తులు దొరికినాయి. అట్లా అవన్నీ కూడా అవాయిడ్ చేయడం కోసం మీకు అలా గనక పొరపాటు చేస్తే రేపు ఎలక్షన్ టైంలో, పోయిన ఎలక్షన్ టైంలో గొడవలైనటువంటి వాడికి ఇప్పుడు కేసులు రిజిస్టర్ అయ్యి రౌడీ షీట్లు ఓపెన్ చేసి తిరుగుతూ ఉన్నారు స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ. అలాంటి వాతావరణంలోకి ఎవ్వరు వెళ్ళొద్దు. కమింగ్ ఎలక్షన్లో ప్రశాంతంగా మీ ఓట్లు మీరు వేసుకోండి. ఎలక్షన్లో కేసులో ఇన్వాల్వ్ అయ్యారంటే మాత్రం మీకు జీవితం నాశనం అయిపోయింది, అది గుర్తుపెట్టుకోండి. అలా ఎవరు కూడా ఇన్వాల్వ్ అవ్వద్దని తెలియజేస్తున్నాను. ఇంకోటి ముఖ్యంగా మీ మీ పిల్లలు ఈరోజు మీకు ఎవరికైనా అలవాటు ఉందో లేదో మీరు తెలుసుకోవాలి. గాంజా బాగా వాడుతున్నారు పిల్లల్ని. మీరు ఎక్కడ పోతారు పిల్లలు? నర్సాపేటనా చదువుకోవడానికి పోయేది?
నర్సాపేట అడ్డు రోడ్డు.
అడ్డు రోడ్డు, ఇక్కడ అడ్డు రోడ్డు దగ్గర మీకు? ఓకే, అడ్డు రోడ్డు కానీ నర్సాపేట కానీ పోయి ఏం చదువుతున్నారు మీరు పిల్లలు? ఈవెన్ సిక్స్త్ క్లాస్ పిల్లలు కూడా గంజాయి సిగరెట్లు పోసుకొని తాగుతున్నారు, ఆరో క్లాస్ పిల్లలు. ఆ విధంగా ఆ పిల్లలు గంజాయికి అలవాటు పడి మన క్రోసూరులో మర్డర్ చేశారు పిల్లలు. ఆరో క్లాస్ పిల్లలు ఒకరికొకరు కోపంతో వాడిని చంపాలని ముగ్గురు ప్లాన్ చేసుకొని వాళ్ళలో తిరిగేవాడు నాలుగో వాడిని వీళ్ళు మర్డర్ చేశారు. ఇంత చిన్న కత్తి పెట్టుకొని సప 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 పొడిచాడు వాడు పిల్లోడు.
ఎడిపోతుంది అంటే ఏంటి? వాడు ఎలా పడవగలిగాడంటే గంజాలకు అలవాటు పడే. గంజాకు అలవాటు పడ్డ పిల్లవాడు చేతికి రాడు. వాడు ఇంక ఏ విధంగా వెళ్ళిపోతాడు అనేది చెప్పలేని పరిస్థితి అనమాట. దయచేసి ఎవరైనా మీకు అలవాట్లు ఉన్నా మానుకోండి. మీ పిల్లలు కూడా ఎవరితో తిరుగుతున్నారు, పిల్లాడు స్కూల్కి పోయిన దగ్గర నుంచి ఎవరితో తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడు అని పిల్లాడి గురించి కానీ పిల్ల గురించి కానీ పూర్తిగా అబ్జర్వేషన్ చేసుకోవాలి. ఊరికి పనికి పోయి వచ్చి సాయంత్రం పండుకోవడం వెళ్ళిపోవడం కాకుండా సాయంత్రం ఒకసారి పాపతోటి బాబుతో మాట్లాడండి, ఏం చేస్తుంది ఏంటి. అప్పుడు మీకు కంట్రోల్లో ఉంటారు కొంతవరకు. ఒకసారి కంట్రోల్ తప్పితే మన చేతిలోకి రారు. అదేవిధంగా గంజాయితో పాటు ప్యాకెట్లు కానీ ఏదైనా ఉంటే కానీ ఊర్లో ఏ సమాచారం ఉన్నా కానీ పోలీసు వారికి తెలియజేయండి. మీరు పోలీసు వారికి తెలియజేయాల్సిన సమాచారం నంబర్ ఎంత? 100కి చేయొచ్చు. 100 చేస్తే తెలంగాణకి వెళ్ళిద్ది. 112కి చేస్తే మనకు వస్తుంది. ఇప్పుడు కొత్తగా మనకు నంబర్ ఇచ్చారు 112. మీ సెల్ ఫోన్ నుంచి మీ ఇంట్లో నుంచి 112 112 కొట్టేస్తే ఆటోమేటిక్గా వితిన్ 10 minutes 15 మినిట్స్లో మీకు పోలీసు వచ్చేస్తుంది ఇక్కడికి. 15 నిమిషాలు లేకపోతే 20 నిమిషాలు, అంతకంటే ఎక్కువ లేదు టైం. రొంపిచర్ల నుంచి పోలీసు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా ఇక్కడికి. ఓకే, మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ ఉపయోగించుకోండి. ఆ తర్వాత అన్నిటికంటే ముఖ్యం, ఇప్పుడు రోజుకొక బాడీ పడిపోతుంది. దేనికి? వెరీ గుడ్, రోడ్ యాక్సిడెంట్లు. మోటార్ సైకిల్ వేసుకొని పోతున్నారు. చూడండి, అన్ని రికార్డులెస్ వెహికల్స్ 28 29 వెహికల్స్ ఉన్నాయి రికార్డు లేకుండా. దానికి రికార్డు లేదు, తోలే అతనికి లైసెన్స్ ఉండదు, ఇన్సూరెన్స్ లేదు, మీకు హెల్మెట్ లేదు. ఇంక ఎలా? హెల్మెట్ లేనందువల్ల మనిషి ప్రాణమే పోతుంది. ప్రాణం పోయే పరిస్థితి కాపాడుకుంటూ హెల్మెట్ పెట్టుకుంటే ప్రాణం ఉంటుంది. ఆ ప్రాణం ఉన్నా కూడా బండిలో ఇన్సూరెన్స్ లేకుండా లైసెన్స్ లేకుండా తోలితే మీ బండి వలన అవతలోడు చనిపోతే మీ ఆస్తి అమ్మి కట్టాల్సి వస్తుంది రేపు కోర్టులో. వాడి ప్రాణం మీరు తీసినందుకు మీ ఆస్తి అమ్మి కట్టాలి. అదే నీకు కనుక లైసెన్స్ ఇన్సూరెన్స్ రెండు ఉన్నాయనుకో, కోర్టు చూసుకుంటుంది, ఇన్సూరెన్స్ వాళ్ళు చూసుకుంటారు మీ బండి వల్ల ఏమైనా జరిగితే. సో దయచేసి అందరూ కూడా ఖచ్చితంగా హెల్మెట్లు పెట్టుకోవాలి, ఇన్సూరెన్సు లైసెన్సులు చేసుకోవాలి. ముఖ్యంగా హెల్మెట్ లేకుండా మీరు నరసాపేటలో కనపడితే మాత్రం సీజ్ చేస్తాం బండ్లు. ఈరోజు నుంచి ఏమయ్యా లోకేష్ ఎన్ని చేసావు?
నుంచి సీరియస్ హెల్మెట్ లేకపోతే బండి రానివ్వరు.
చేయవా ఈరోజు నుంచి? ఆల్రెడీ సత్తెనపల్లి రూరల్లో 20-50 హెల్మెట్స్ వాళ్ళే పర్సనల్గా ఇచ్చారు. ఇవ్వాలి, సీజ్ చేయాలి. పెట్టుకోకపోతే సీజ్ చేయటమే. మీరు హెల్మెట్ లేకుండా నరసాపేట టౌన్కి రావడానికి లేదు. ఈరోజు వెళ్ళాలి నరసాపేట టౌన్కి, అందరూ కొనుక్కొని రావాలి, అందరూ హెల్మెట్ పెట్టుకునే తోలాలి బండ్లు. ఖచ్చితంగా ఈ రోజు నుంచి హెల్మెట్ లేకపోతే సీజ్ చేస్తాం, హెల్మెట్ లేకపోతే సీజ్ చేయడమే బండి.
హెల్మెట్ లేకపోతే 1035 రూపాయలు కట్టాలి. మరి 1035 కట్టడం బెటరా, 1000 పెట్టి హెల్మెట్ కొనుక్కోవడం బెటరా? అందుకని అవకాశం కూడా ఇస్తున్నాం. మీరు ఎవరైనా దొరికితే మాత్రం మీకు హెల్మెట్ కొనుక్కోవడానికి అవకాశం ఇస్తాం. ఒకవేళ ఎవరైనా ఆఫీసర్లు అడిగినా, సార్ మేము హెల్మెట్ కొనుక్కొని వస్తాం సార్ అని చెప్పి పోలీసుకి కట్టే డబ్బులే, పోలీస్ అంటే పోలీసు కాదు, గవర్నమెంట్కి కట్టే డబ్బులు హెల్మెట్ కొనుక్కోండి. ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి. ఎంతమంది పెట్టుకుంటారు ఏమో మాకు తెలియదు, మీ ఊరి నుంచి అందరం పెట్టుకుంటామని మీరు మనస్సాక్షిగా ప్రమాణం చేయాలి. చెప్పి పెట్టు, చేతులు పెట్టు.
అయిపోయింది.
చెప్పు.
అలవాల గ్రామస్తులమైన మేము,
గట్టిగా.
అలవాల గ్రామస్తులమైన మేము,
అలవాల గ్రామస్తులైన మేము
టూ వీలర్లు నడిపే టైంలో,
టూ వీలర్లు నడిపే టైంలో ఖచ్చితంగా అన్ని రికార్డులు కలిగి ఉండి,
ఖచ్చితంగా, అన్ని రికార్డులు కలిగి ఉండి, ప్రయాణ సమయంలో, హెల్మెట్ ధరిస్తామని, అందరం కూడా, మనస్ఫూర్తిగా, ప్రమాణం చేయుచున్నాము.
ప్రయాణ సమయంలో హెల్మెట్ ధరిస్తామని అందరం కూడా మనస్ఫూర్తిగా ప్రమాణం చేయుచున్నాము.
రైట్.